Praise the lord. మనం హోలీల్యాండ్ టూర్కి వెళ్ళినప్పుడు కపర్ణహూము పట్టణానికి తప్పకుండా వెళ్తాం. ఎందుకంటే కపర్ణహూము యేసుక్రీస్తు ప్రభువారు తన పరిచర్యలో భాగంగా ఎక్కువ కాలం నివసించిన పట్టణం కాబట్టి. ఇక్కడే ఎక్కువ అద్భుతాలు, ఎక్కువ పరిచర్య చేసిన పట్టణం ఇది. మనం కపర్ణహూము పట్టణం లోపలికి వెళుతూ ఉండగా ఎడమవైపున ఒక రాతి బెంచ్ పైన ఒక వ్యక్తి పడుకుని ఉన్న శిల్పం కనబడుతుంది. ఇది చాలా మందిని ఆకర్షించే శిల్పం. ఈ శిల్పం చాలా ప్రాముఖ్యత కలిగిన శిల్పం. ఈ శిల్పం వెనుక అద్భుతమైన గొప్ప సందేశం ఉంది. అదేమిటో ఇప్పుడు మనం ఆ శిల్పాన్ని చూస్తూ తెలుసుకుందాం. మీరు కూడా ఇలాంటి అనేక గొప్ప ప్రదేశాలను, పరిశుద్ధ స్థలాలను సందర్శించాలనుకుంటే, సెప్టెంబర్ నెలలో ఉన్న పదమూడు రోజుల యాత్రకు మీరు కూడా రావాలనుకుంటే వెంటనే ఈ నెంబర్లకు ఫోన్ చేసి మీ టికెట్లు రిజర్వ్ చేసుకోండి. ఈ టూర్లో ఇంకా తక్కువ మందికి మాత్రమే అవకాశం ఉంది అని గమనించండి. మనం టూర్కి వెళ్ళినప్పుడు అక్కడి స్థానిక గైడ్ ఈ శిల్పం గురించిన వివరాలు మనకు చెప్పరు. కానీ ఈ వీడియోలో నేను ఆ వివరాలు మీకు చెప్పబోతున్నాను. నేను కపెర్నహూముకు వెళ్ళినప్పుడు మొట్టమొదటిసారిగా ఈ శిల్పాన్ని చూడగానే ఇది నిజంగా ఒక వ్యక్తి దుప్పటి ముసుగు కప్పుకొని పడుకున్నాడా అని అనిపించింది. అంత సజీవంగా కనిపిస్తుంది ఈ శిల్పం. మనం దగ్గరకు వెళ్ళి జాగ్రత్తగా పరిశీలిస్తే ఇది శిల్పమే అని తెలుస్తుంది. అక్కడ పడుకున్న వ్యక్తి ముఖం కనబడకుండా అతని పాదాలు మాత్రమే కనబడేలా ఈ శిల్పాన్ని చెక్కారు. కానీ ఆశ్చర్యంగా అతని కాళ్ళు మాత్రం మనకు కనబడేలా ఈ శిల్పాన్ని ఎందుకు చెక్కారో ఇప్పుడు నేను మీకు చెప్తాను. ఈ శిల్పంలోని వ్యక్తి కాళ్ళ మీద మేకులు కొట్టిన గుర్తులు కూడా మనకు కనబడతాయి. అంటే ఇప్పటికే మీకు అర్థమై ఉండాలి, ఆ శిల్పం ఎవరిదో కాదు, మన ప్రభువైన యేసుక్రీస్తు వారిదే అని. ఇంతకు ఈ శిల్పం యేసుక్రీస్తు ప్రభువారిదేనా? ఈ శిల్పాన్ని ఇక్కడ ఎందుకు పెట్టారు? దీన్ని ఎవరు చెక్కారు అనే పూర్తి వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ శిల్పం పేరు Home less Jesus. Homeless Jesus అనే పేరుతో ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందిన ఈ శిల్పాన్ని మనం కపెర్నహూములో చూస్తాం. హోమ్లెస్ జీసస్ అంటే ఇల్లు లేని యేసు అని అర్థం కదా. ఆయన పరిచర్య చేసిన మూడున్నర సంవత్సరాలలో ఆయన రాత్రులు ఎక్కడ గడిపేవారో బైబిల్ మనకు వివరించదు. ఆయన యెరూషలేములో ఉన్నంతకాలం ఒలీవల కొండపై రాత్రులు పడుకునేవారు. బేతనీకు వెళ్ళినప్పుడు లాజర్ ఇంటికి వెళ్ళేవారు. ఇలా కొన్ని ప్రదేశాల గురించి మాత్రమే బైబిల్ మనకు తెలియజేస్తుంది. ఆయన మిగిలిన ప్రదేశాలలో ఉన్నప్పుడు రాత్రులు ఎక్కడ నిద్రించేవారో మాత్రం మనకు తెలియదు. దాదాపుగా ఆయన వాక్య పరిచర్య చేసినంతకాలం ఇలాగే ఒక ఇల్లు లేని వ్యక్తిగా తన రాత్రులు గడిపారు అని మాత్రం మనకు అర్థమవుతుంది. ఇంతకు ఈ అద్భుతమైన శిల్పాన్ని ఎవరు తయారు చేశారు? తిమోతి స్మాల్జ్ అనే కెనడా శిల్పి ఈ శిల్పాన్ని చెక్కారు. ఇతను శిల్పాలు చెక్కడంలో చాలా నైపుణ్యం కలిగిన వ్యక్తి. ఇతను క్రైస్తవ విశ్వాసాన్ని, కనికరాన్ని ప్రతిబింబించే శిల్పాలు చెక్కడంలో ప్రసిద్ధుడు. ప్రపంచవ్యాప్తంగా ఎంతో ఆదరణ పొందిన శిల్పం ఇది. ఇలాంటి శిల్పాలని ప్రపంచంలోని కొన్ని ముఖ్యమైన ప్రదేశాలలో పెట్టారు. అక్కడ ఈ శిల్పానికి ఎంతో ఆదరణ కలిగింది. కాబట్టి దీనిని కపెర్నహూములో పెడితే మరింత ఆదరణ పొందుతుందని ఇక్కడ కూడా పెట్టారు. ఈ శిల్పాన్ని కపెర్నహూములో పెట్టాక ఈ శిల్పానికి ఎంతో ప్రాముఖ్యత పెరిగింది మరియు ఈ శిల్పం మరింత ఆదరణ పొందింది. ఎందుకంటే యేసు ప్రభువారు తన సేవా పరిచర్య కాలంలో ఎక్కువ కాలం నివసించిన పట్టణం ఈ కపర్ణహూము. కాబట్టి ఈ శిల్పాన్ని ఇక్కడ పెట్టాక ఈ శిల్పం ప్రపంచవ్యాప్తంగా ఇంకా ప్రఖ్యాతిగాంచింది. ఎందరికో ఈ శిల్పం గురించి ఇప్పుడు తెలిసింది. కపర్ణహూము యొక్క ఫ్రాన్సిస్కన్ మత సంస్థ ఈ శిల్పాన్ని ఇక్కడ పెట్టారు. ఇంతకు ఈ శిల్పంలో ఉన్న అర్థం ఏమిటంటే, ఈ శిల్పంలో ఒక వ్యక్తి దుప్పటి కప్పుకొని బెంచ్పై పడుకున్నట్లుగా ఉంది. ఈ శిల్పంలో ఉన్న వ్యక్తి ముఖం మాత్రం మనకు కనబడదు, కానీ అతని పాదాలు, ఆ పాదాలలో మేకులు కొట్టిన గాయాలు మాత్రం ఖచ్చితంగా కనబడతాయి. కాబట్టి ఈ శిల్పం యేసుక్రీస్తు ప్రభువారిదని మనకు అర్థమైపోతుంది. ఆయనను సిలువ వేసినప్పుడు ఆయన కాళ్లకు మేకులు దిగగొట్టిన గాయాల గుర్తులు కనిపిస్తాయి కదా, అంటే ఆ వ్యక్తి యేసుక్రీస్తే అని ఖచ్చితంగా అర్థమవుతుంది. ఇంతకు యేసుక్రీస్తు ప్రభువారు ఇలా ఒక బెంచ్పై అనాథలా పడుకున్నట్లుగా ఈ శిల్పాన్ని ఎందుకు చెక్కారంటే, ఈ శిల్పం ద్వారా యేసు ప్రభువు నిరాశ్రయులలో ఇప్పటికీ ఉన్నారు అని మనం అర్థం చేసుకోవాలి అని ఈ శిల్పాన్ని ఇలా చెక్కారు. మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయం నలభై వచనంలో ఇలా వ్రాయబడి ఉంటుంది, మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులలో ఒకనికి మీరు చేస్తిరి గనుక నాకు చేస్తిరని నిశ్చయంగా మీతో చెప్పుచున్నాను అని వ్రాయబడి ఉంటుంది కదా. అంటే మిక్కిలి అల్పులు అంటే సమాజంలో అందరికన్నా పేదవారైన కటిక దరిద్రం అనుభవిస్తున్న ఎవరికైనా మీరు సహాయం చేస్తే నాకే మీరు సహాయం చేసినట్లు అని యేసుక్రీస్తు ప్రభువారు మనకు తెలియచేస్తున్నారు కదా. కాబట్టి ప్రపంచం మొత్తంలో మనతో పాటు అనేక మంది పేదలు, ఇల్లు లేనివారు, బాధల్లో ఉన్నవారు, నిరాశ్రయులు ఉన్నారు. కొంతమంది అయితే రోడ్ల ప్రక్కన ప్లాట్ఫామ్లపై కూడా నిద్రపోతూ ఉంటారు. అలాంటి వారిలో ఎవరికి సహాయం చేసినా ప్రత్యక్షంగా యేసుక్రీస్తు ప్రభు వారికే సహాయం చేసినట్లుగా భావిస్తాను అని మనకు తెలియచేస్తున్నారు. కాబట్టి ఇప్పటి వరకు మనం ఇతరులకు సహాయం చేయకుండా జీవించినా కనీసం ఇప్పటి నుండైనా ఇలాంటి వారు మనకు ఎక్కడైనా కనిపించినప్పుడు వారికి తప్పక సహాయం చేద్దాం. యేసుక్రీస్తు ప్రభువారు మనకు నేర్పించే ఈ సందేశం ఇదే కదా. ఇలాంటి మరెన్నో విషయాలు తెలుసుకుంటూ ఈ పరిశుద్ధ ప్రదేశాలను మీరు కూడా చూడాలంటే సెప్టెంబర్ నెలలో ఉన్న పదమూడు రోజుల హోలీల్యాండ్ టూర్కి మీరు కూడా రావాలనుకుంటే వెంటనే ఈ నెంబర్లకు ఫోన్ చేసి పూర్తి వివరాలు తెలుసుకొని మీ టికెట్ ఇప్పుడే రిజర్వ్ చేసుకోండి. Praise the lord. Me brother Benhur babu.